హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్పందన. ఈరోజు నేను ఒక blouse అయితే కస్టమర్ది స్టిచ్చింగ్ చేస్తున్నానండి. దీనికోసం నేను ఇక్కడ ఫస్ట్ లైనింగ్కి నేను పైపింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. సో మంచి designerblouse అనమాట. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే క్లియర్గా అర్థమైపోతుంది. ఫినిషింగ్తో ఎలా కుట్టాలనేది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. అలాగే మనకి హ్యాండ్కి వర్క్ వస్తుంది కదా, ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ వస్తుంది కదా, అలాంటప్పుడు హ్యాండ్ ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి మీరు చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొత్తగా చూసే వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే లైనింగ్ మొత్తం నేను పైపింగ్ అటాచ్ చేసుకున్నాను. ఎల్లో కలర్ బ్లౌజ్కి నేను వంకాయ కలర్ పైపింగ్ అయితే వేసుకున్నానండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన శారీ వంకాయ కలర్లో ఉందండి. ఈ శారీస్ నేను సేల్ చేసే శారీస్ అన్నమాట. నా దగ్గర ఒక కస్టమర్ అయితే శారీ అయితే కొనుక్కున్నారు. సో ఆ కస్టమర్కి సంబంధించిన blouse ప్యాటర్న్ అయితే ఇది నార్మల్ కటింగ్లో కాకుండా ప్రిన్సెస్ కటింగ్లో నార్మల్ కటింగ్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకుంటామో సో ఆ మెథడ్లో నేనైతే ఫ్రంట్ నార్మల్ కటింగ్ పెట్టాను. బ్యాక్ వచ్చేసరికి మనకి మనము హుక్స్ పెట్టుకుంటాం కదా, సో బ్యాక్ ఒక హుక్స్ వచ్చేటట్టు పెట్టాలన్నమాట. నేను ఆ విధంగా కటింగ్ చేశాను. చాలామందికి అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కదా. వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ వీడియోలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. పైపింగ్ అంటే ఏంటిది, అది అసలు ఎందుకు వేసుకోవాలి, పైపింగ్లో రకాలు ఏంటిది, ఏ ఏ క్లాత్ యూజ్ చేయాలి అన్న విషయం గురించి అయితే ఈరోజు ఈ వీడియో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కొంచెంలో కొంచెమైనా మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది నేను చెప్పే వీడియో అనమాట. అయితే ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తామండి. ఫస్ట్ వచ్చేసి పైపింగ్ ఎందుకు వేసుకోవాలి, పైపింగ్ వేసుకుంటే దేనికి మనకి యూజ్ ఉంటుంది అనేది నేను చెప్తాను. సో పైపింగ్ లేకుండా మనం ఏదైనా blouse కుట్టుకున్నామంటే, అది కుట్టుకొని తొడుక్కున్నామంటే దాని లుక్ అనేది అస్సలు బాగుండదు. సో ఎందుకైనా సరే మీరు పైపింగ్ వేసుకుంటేనే ఆ బ్లౌజ్కి అనేది అందం వస్తుంది. మనం వేసుకున్నా కూడా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. చూడడానికి దూరం నుంచి చూసినా కూడా చాలా అందంగా నీట్గా అనిపిస్తుంది. అంటే ఓవర్ లుక్ వచ్చేసి మొత్తం ఓవరాల్గా ఆ ఎడ్జ్ వచ్చేసరికి నెక్ చివరికి వచ్చేసరికి మనకి కార్నర్ మొత్తం పైపింగ్తోనే డిజైన్ చేస్తే చాలా అందంగా నీట్గా ఉంటుంది. మళ్ళీ పైపింగ్ ఏదైతే మనము స్టార్ట్ చేస్తామో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు సన్నగా ఒకే తీరుగా రావాలన్నమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి పైపింగ్ ఎప్పుడైనా సరే సన్న దారం యూజ్ చేయాలండి. అందులో నాలుగు రకాలు ఐదు రకాలు ఉంటాయి పైపింగ్ థ్రెడ్. ఎప్పుడైనా సరే జీరో పాయింట్ టెన్ యూజ్ చేయాలి. ఎంత బాగుంటుందో ఆ పైపింగ్ అయితే చాలా బాగుంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో నేను పైపింగ్ నేను ఏది యూజ్ చేస్తానో చూపిస్తాను.
అలా కొంచెం సన్నగా ఉండేది ఉంటుంది, మీడియంగా ఉండేది ఉంటుంది, లావుగా ఉండేది ఉంటుంది. ఏదైనా వాడచ్చు. కస్టమర్ బట్టి వాళ్ళు ఏది అడుగుతారో దాన్ని బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు అండి పైపింగ్ థ్రెడ్ అనేది. నెక్స్ట్ ఏ క్లాత్ యూజ్ చేసుకోవాలంటే పైపింగ్ వచ్చేసి మనము నేను ఎక్కువ పాలిస్టర్ యూజ్ చేస్తానండి. నాకు డ్రెస్సులు కుడతాను కదా, సో అందులో మిగిలిపోయిన క్లాతులు ఉంటాయి కదా, వాటిని నేను పైపింగ్గా యూజ్ చేస్తాను అనమాట. క్రాస్లో తీసుకోవాలి, ఎప్పుడు పైపింగ్ తీసుకున్నా క్రాస్ తీసుకొని మనం జాయిన్ చేసుకొని ఒక మూడు మీటర్ల పైపింగ్ అనేది తయారు చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఎంతమంది కుట్టేసుకుంటారో అంతమంది కుటుంబంలో మీరు సమానంగా కట్ చేసుకొని రెడీ అయితే చేసుకొని పెట్టుకోవాలి. అయితే క్లాత్ వచ్చేసి కొన్నిటికి అంటే షైనింగ్ బ్లౌజులు ఉన్న వాటికి నేను కొంచెం సాటిన్ క్లాతులు, కొంచెం షైనింగ్ ఉన్న క్లాతులు యూజ్ చేస్తాను అన్నమాట. కొంచెం డైలీ వేర్ శారీస్ ఇంకా వేరే ఉంటాయి కదా మనకి, అలాంటి వాటికి మాత్రం నేను పాలిస్టర్ యూజ్ చేస్తాను. కాటన్ శారీస్ కూడా పాలిస్టర్ సంబంధించిన మనం పైపింగ్ క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అప్పుడప్పుడు కాటన్ వాటికి కాటన్ వేస్తాను, కొన్నిటికి పాలిస్టర్ వేస్తాను, కొన్ని షైనింగ్ వేస్తాను అనమాట. మీకు ఏదైనా వేసుకోవచ్చు అండి. పైపింగ్లో ఏ క్లాత్ వేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం అనేసి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా. పైపింగ్ ఏ క్లాత్ వేసుకున్నా ఏం లేదు, మనకు పర్టికులర్గా మ్యాచింగ్ అనేది ఉండాలి. సో ఏ blouse ఇచ్చిర్రు, శారీ చెప్పిర్రు ఈ కలర్ వేయాలని, ఆ కలర్ వేసుకోవాలన్నమాట. మీకైతే ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నా పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటిది అనేది. కట్ చేసేటప్పుడు కూడా క్రాస్ పేలిక కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ చేసుకుంటే మనము ఈ రౌండ్ సర్కిల్ ఏదైతే తిరుగుతుందో ఆ రౌండ్ సర్కిల్ దగ్గర తిరగడానికి, ఆ మూమెంట్ తిరగడానికి మనకి యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. సో స్ట్రేట్ నాకు ఎక్కువ మంచి పీస్ ఉంది కదా, నేను స్ట్రేట్ కట్ చేసుకుంటా, ఇలా కట్ చేయి క్రాస్ కట్ చేసుకుంటే జాయింట్ జాయింట్లు చేసుకోవాలి అన్న ఆలోచన వస్తుంది. కానీ మీరు క్రాస్ క్రాస్ కట్ చేసుకొని వేసుకుంటేనే మీకు ఏ మూమెంట్ అయినా తిరగడానికి ఈజీగా ఉంటుంది. స్ట్రైట్ కట్ అయితే మనకి స్క్వేర్ నెక్లకే యూజ్ అవుతుంది. మిగతా round neck, pot neck, drop neck ఇంకే ఇలాంటి నెక్లకు మాత్రం మీరు కుట్టిన తర్వాత ఇలా అంటే ఒక రకంగా అది మెల్లి తిరిగిపోతుంది అనమాట. సో సెట్ కాదు చూడ్డానికి కూడా, వేసుకున్నా కూడా బాడీ దగ్గర కూడా అతుక్కొని ఉన్న ఉండదన్నమాట, అతుక్కొని ఉండదు. అందుకనేసి నేను చెప్పినట్టు మీరు క్రాస్ కట్ చేసుకొని పైపింగ్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను చెప్పేది వినుకుంటా మీరు ఇదైతే కటింగ్ స్టిచ్చింగ్ చూసారు కదా నేను ఎలా కుట్టానో. ఇలా మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నెక్ చుట్టూరా ఒక్క తిరిగా పైపింగ్ వస్తుంది అన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ సైడ్స్ మొత్తం కట్ చేసుకోవాలి. సో అర్థమైందా ఫ్రెండ్స్ నేను చెప్పింది ఎలా ఉంది? మీకు నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెండింటిని ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ని ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ నాలుగున్నర ఇంచుల పొడవుల నేను కుట్టు వేసుకుంటున్నాను. నాలుగు ఇంచులో కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పెద్ద సైజ్ blouse కాబట్టి నాలుగున్నర వేసుకుంటున్నాను. మీరు కూడా వేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచు విడితే పట్టుకుంటున్నాను. విడత మాత్రం హాఫ్ ఇంచు పట్టుకోవాలి. పొడవు అయితే మీరు నాలుగు నాలుగున్నర పొడవులో వేసుకోవచ్చు. ఇలా చిన్న కుట్టు పెట్టేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కంప్లీట్ అయింది. మళ్ళొకసారి చూడండి, నేను క్లియర్గా చూపిస్తాను ఎలా కుట్టాను అనేది. ఇలా కుట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఇలా మనకి హ్యాండ్స్ వచ్చాయి కదా, ఇది నా దగ్గర తీసుకున్న శారీనండి. నేను శారీస్ ఇప్పుడు సేల్ చేస్తున్నాను కదా, కొత్తగా స్టార్ట్ చేశాను. సూరత్ నుంచి తెప్పించాను శారీస్ మొత్తం. చాలా బాగున్నాయండి. నాకైతే తెచ్చినందుకన్నా సేల్ మంచిగా అవుతున్నాయి శారీస్. ఇప్పుడు ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. ఫస్ట్ మనం జాయింట్స్ అయితే వేసుకోవాలి అన్నిటికీ. ఇలా అణిగేటట్టు కుట్టేసి కింద వైపు కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. మనకి కుట్టేటప్పుడు ఈజీగా అయిపోతుంది. కొంచెం పైకి హాఫ్ ఇంచుకి పై వైపు వదిలిపెట్టేసి ఇక్కడ ఏ పోగులు రాకుండా సమానంగా కట్ చేసుకొని మళ్ళీ అణిగేటట్టు కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఇలా ఇక్కడ చూపించినట్టు సమానంగా ఏదైతే మనం జాయిన్ చేసుకున్నామో దానికి ఈక్వల్గా వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇంకో పీస్ కూడా కుట్టుకుందాం. ఇక్కడ ఫోల్డ్ అయిపోతుంది, దాన్ని సమానంగా అనుకొని కుట్టేసుకోవాలి. చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. చాలా లైట్ వెయిట్లో మంచి షైనింగ్ తోటి మంచి మిషన్ ఎంబ్రాయిడరీ క్లాత్ తోటి ఉంది. ఎంత బాగుందో అసలు. నేను ఇవైతే దగ్గర దగ్గర టెన్ శారీస్ తీసుకొచ్చాను. నాకు మీద మీద అయిపోయినాయి అండి చీరలు అయితే. ఒక్క శారీ కూడా నేను తీసుకున్నామన్నా కూడా మిగలలేదు ఒక్క శారీ కూడా. నెక్స్ట్ ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఎంత మంచి శారీస్ అయినా కూడా మనకి హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం జాయింట్స్ అయితే పడతాయి. ఇలా జాయిన్ చేసుకొని మనం ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మన కుట్టేసుకుందాము. లైనింగ్లో కూడా మనం జాయింట్ అయితే పడతాయి, అవి కూడా వేసేసుకుందామండి. ఇలా చూడండి, నేను చేతికి ఎలా వేస్తానో. ఇలా రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకోవాలి మొత్తం.
సేమ్ ఇటు కూడా మళ్ళీ ఫోల్డ్ చేసేసి కుట్టేసేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని సమానంగా ఫోల్డ్ మడత పెట్టేసి మనము ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకొని మనకి ఎంతైతే కుట్టుకు కావాలో అంతవరకు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. Same as it is first hand ఎలా కుట్టుకున్నామో ఇది కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఫస్ట్ కట్ చేసింది పెట్టేసుకొని సెట్ చేసుకొని సేమ్ దాని లెక్కనే మళ్ళీ ఇది కట్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఏదైతే మనం ఫస్ట్ హ్యాండ్స్ రెడీ చేసుకున్నామో ఒరిజినల్ పీస్ నేను ఇక్కడ చూపించినట్టే కుట్టేసుకోండి మీరు కూడా. చాలా ఈజీ, తొందర అయిపోతుంది అనమాట ఇలా కుట్టేసుకుంటే. ఇప్పుడు ఇటు ఆపోజిట్ ఆపోజిట్ పెట్టాలన్నమాట. ఫ్లవర్ డైరెక్షన్ మొత్తం మనకు సమానంగా రావాలి, ఎటు చూసినా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం కుట్టుకైతే వదిలిపెట్టుకోవాలి. కింద చూసారా, నేను హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను. ఆ ఫ్లవర్ మళ్ళీ మనకి మంచిగా రావాలన్నమాట, ఫ్లవర్ అనేది కనిపించాలి. సో ఇక్కడ మనం కట్ వర్క్ తీయలేము, తీయడానికి కూడా రాదు మనకు కట్ వర్క్. ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా వస్తుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఐదు నిమిషాలు కూడా పడుతుందండి మనం హ్యాండ్ కుట్టేసుకోవడానికి. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది సైడ్స్ అన్నీ జాయిన్ చేసుకోవడానికి, అంతే. కాకపోతే చాలా ఈజీ ఇది కుట్టుకోవడం. ఎప్పుడైనా సరే ఎలాంటి వర్క్ బ్లౌజులు వచ్చినా ఆల్రెడీ కింది వైపు కట్ వర్క్ వస్తే మనం కుట్టాల్సిన ప్రాసెస్ అయితే ఇదే అన్నమాట. ఇప్పుడు మీకు హ్యాండ్ నేను ఎలా కటింగ్ చేశాను, ఎలా జాయిన్ చేశాను, ఎలా కుట్టేశాను అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చింది కదా. చూద్దాం, లోపల లైనింగ్ ఉంటుంది, చూద్దానికి కూడా బయట ఫ్లవర్స్ డిజైన్ లుకింగ్ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట ఈ శారీ ఈ లుక్ అయితే. సో ఇప్పుడు మనకి ఇది క్లియర్ అయిపోయింది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసుకుందామండి. చాలా బాగుంది అసలు ఫ్లవర్ అయితే మొత్తం త్రీ డీ అండి. ఫ్లవర్ కూడా బయటికి ఇలా ముట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అసలు, బయటికి కూడా అంత బాగుంది. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కుట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఇలా వచ్చింది కాబట్టి మనం పైపింగ్ వేసుకోవడానికి ఛాన్స్ లేదు. నేను హాఫ్ ఇంచే వేస్తున్నానండి, ఎట్లాగూ ఎక్కువ కనిపిస్తుందని మీ డౌట్ రావచ్చు, కాకపోతే నేను హాఫ్ ఇంచే కుట్టు వేస్తున్నాను.
ఇలా తిప్పేసి ఒకసారి నీట్గా అన్న తర్వాత, సమానంగా ఇలా అన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కుట్టు అయితే వేసుకోవాలి. ముడతలు రాకుండా చూసుకోవాలి. అంతేనండి, రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. ఇదొక హ్యాండ్ కంప్లీట్, ఇదొక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా తొందరగా కుట్టేసుకున్నానో. మీకు అర్థమైతే మాత్రం లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.